కాళికాదేవి జననీ కాళికాదేవి. చాల విశాల విశీలతని గుణజాలములెన్నగజాయ తరము గో నీలాలికి గో నిన్నే నమ్మితే లీలన మమ్మేల నమ్మవో కాళికాదేవి కరుణించు జననీ కాళికాదేవి మమ్మేలు మాం కాళికాదేవి. మేలు మేలు రత్నాల కీలు కడియాలు తురుటి ముత్యాలు కెంపు వజ్రాలు మనల హారాలు మంచి నీలాలు వింత గంటీలు పక్క భవనీను పదల పదికాలు దాపి నద్దాలు పగడి గొలుసులు పాందేవులు గదల వాకీలు మంచి గుజరీలు చేతి కంగనాలు వంక నీలాలు వంటి గాజులు వేల ఉంగురాలు వాటి చెంగరాలు వెరుంగడల మేలు భూక గూలాలు జలస సంతాలు దీపధూపాలు నైవేద్యాలు పంచభక్షాలు సుజన జేనులు తార మృదంగాలు వెలుసు దిక్కుల బలి బలిని మేలుకొంతిని వేల వైభవమునా నీ వాంఛ తీరగా కాళికాదేవి కరుణించు జననీ కాళికాదేవి మా తల్లి మాం కాళికాదేవి మమ్మేలు మాం కాళికాదేవి. తీరు తీరు జల్తారు కోక చిత్తారు రవిక కస్తూరి బొట్టు పన్నీరు గంధమును కూర్మితో కుజచారమందునగ మారు చూడును గాను సొగసు బల్మారుడాలు తల్వారు చేతనో తీరు కమట కాటారు సాంగు బల సాంగు తమర సుకుమారు నీ భక్త చరణ కమలములకు చేరి నొక్కుదురు శ్రీరమణ శ్రీపురవాణి కాళికాదేవి కరుణించు జననీ కాళికాదేవి మమ్మేలు మాం కాళికాదేవి మా తల్లి మాం కాళికాదేవి. కెంపు భజన పగడంపు మోయి నద్దంపు తెక్కల విపంపు దలగు నిగమింపు ముద్దు సవరంపు కేట కేటంప కమలములకు విరజాజి మల్లె చేమంతి పూలు నిరుపింపు నటవ బెగడంపు లేడి మోదంపు చూపు నీ పంపు వార సేవింప వచ్చితివి చెంపక గంద్ర చంద్రాయని ఓం కాళికాదేవి కరుణించు జననీ కాళికాదేవి మా తల్లి మాం కాళికాదేవి మమ్మేలు మాం కాళికాదేవి. క్షీరవాణి బంగారు బొమ్మ మముగన్న తల్లి మీ పేరు చెప్పిన వారి ఆపదలు దూరమునగునట సారె సారని స్థానమెల్లగను వేరు చాయక మమ్మేల నమ్మ ఓం కాళికాదేవి కరుణించు జననీ కాళికాదేవి.